సినిమా కూడా ఇక్కడ నాకు వచ్చింది అనుకుంది అన్నిటికీ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్ కంటికి కనిపించని శక్తితో ఎవ్వరూ పోరాడలేరు మీరు మీ ఫ్రెండ్స్ వాడిని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి అంబులెన్స్ రెడీగా ఉంది కార్తీక్ నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా కార్తీక్ ఇది మా ఊరి సమస్య మేమే బలవుతాం అనవసరంగా మీరు ఈ సమస్యలు తలదొర్చుకండి మీకేమన్నా అయితే నేను తట్టుకోలేదు చాలు చాలు జరిగిన నష్టం చాలు దయచేసి నా మాట వినండి మీరంతా యువ రోజులు వెళ్ళిపోండి దేవుడిని ఎదు అన్నాడు ఇప్పుడు ఏమైంది అసలు దేవుడు తలుచుకుంటే మనిషి బాతికి అంతా ఈ ఊర్లో మనం ఉండలేం ఆ స్వామి చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది వెళ్ళిపోదాం వెళ్ళిపోండి పారిపోండి అందరూ మీ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి కానీ దేవుడు లేని చోటికి పారిపోండి ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది అతను మిమ్మల్ని చంపుతాడు అప్పుడేం చేస్తారు ఇంకో ఊరికి వెళ్తారా ఎన్నిసార్లు పారిపోతారు కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని పది మంది ముందు నిలదీస్తాను ఇప్పటి వరకు ఇది మీ సమస్య కాని ఇప్పుడు ఇది నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను ఎన్ని రోజులు పదే పది రోజుల్లో దీని వెనకాల ఉన్న వాళ్ళని మీ అందరి ముందు నిలబడతాను నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని మనం పదే పది రోజులు అవును ఊ రోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు కార్తిక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉన్నాం పది రోజులేగా దయచేసి నా మాట వినండి మీకు దండం పెడతాను ఏం కావాలండి ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కుదరదండి ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న నరేంద్రవర్మ ఇస్తే ఓకే కదా ఇదిగోండి ఒక్క నిమిషం అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేస్తారు నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి అందరూ ఒకేలా రాసి చనిపోయారు వీళ్ళకి తెలుసు నేను చెప్తాను ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్ ఆలయ కోనేరు లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ మేఘన హైట్ ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు కావాలని మునిగితే తప్ప మేఘనాది కూడా సూసైడ్ కేసే సార్ ప్లీజ్ నాకు మీ సాయం కావాలి ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి ఐ నీట్ టాక్ టు పర్సనల్లీ సరే నీ ఇష్టం కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెల్తున్నావు జాగ్రత్త పాపం మేగనరా దానికి మనం తప్ప ఎవరు లేరు దాని చెప్పింది ఎవరైనా సరే వదకూడదురా వాడా దేవుడైనా సరేరా విడిచిపెట్టే సమస్య లేదు రే ఇప్పటికే ఎక్కువైంది నువ్వు ఇంకా బాధపడుకో రే పోయి పడుకోరా పడుకో నీకు విషయం చెప్పాలరాదు పొద్దునే మా ఇంకా పడుకోరా చాలా అర్జెంట్ రా పోసుకోరా చాలా భయంగా ఉందిరా బాత్రూమ్ వచ్చి చాలా త్వరగా ఉంది ప్లీజ్ దానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళలాగా హెడ్ మాస్టర్ ఆ నెమ్మల్ని చంపేస్తే పిచ్చానికి ఏమైనా నేమ్మది మనిషిని ఏంట్రా దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ అంతగా పెరి ఈ రోజుల్లో అదా థ్యాంక్స్ రా నువ్వు నీ యథ ఉపాయాలు నీకేమైనా చెప్పు అనిపించ సూరే రా అక్కడ నువ్వేంట్రా ఈరోజు రే సూరే ఇంకెక్కువైపోయింది రా చాలా వెళ్ళు హలో నిజం రా నువ్వు రావేమంటావు కదా నెమ్మది నెమ్మదిగా ఏదో భయం నాకంటుకునేలా ఉంది

ఈ ఊర్లో సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేశాను సీసీటీవీ కెమెరాలు అదెందుకు అన్ని నిజాలు బయటికి రావాలంటే కొన్ని ఎక్కువ కళ్ళు అవసరం లేండి మన ఊర్లో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలుస్తుంది కెమెరాలు ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు ఎవ్వరూ తప్పించుకోలేరు ఇక్కడి నుంచి నేను కుమార్ ఇంట్లో ఉంటాను సార్ కార్తిక్ మా వల్ల నీకేమైనా లేదండి మీ ఊరి వాళ్ళ దృష్టిలో నేను దేవుడికి ఎదురు వెళ్తున్నాను నేను మీ ఇంట్లో ఉంటే మీరందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది అది నాకు ఇష్టం లేదు మీ ఇద్దరు ఏం చేస్తున్నారు బ్యాగ్లు ఎందుకు సర్దున్నాయి ఎక్కడికి వెళ్తున్నారు వెళ్తున్నారు కాదురా వెళ్తున్నా నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేశాను మన ముగ్గురికి హైదరాబాద్కి మూటికెళ్ళి తీసుకురా ఏంటరా సడన్ గా ఒకసారి నెమలి కనిపించింది వాడి భయంతో తల్లి తిరిగి పడిపోతే నేనే లోపలి తీసుకొచ్చా ఆ రోజు నేను నెమలు చూశానంటే నువ్వు నమ్మలేదు ఇప్పుడు వీడి కూడా చూశాడు ఇప్పటికే నమ్ముతావా రాత్రి మందేశారా వేశాను రా నాకు చేకలేంటే భయం మందేస్తా కంట్రోల్ తప్పుతా మరి వీడి గురించి ఏంటి ఏం మాట్లాడుతున్నారా నిజం రా నిజం నా మొహం మీదకి తూకి మాయమైపోయింది నా గుండె అయినంత పనైంది రాత్రి కార్తీక్ ఇక్కడ ఏదో శక్తి అయితే ఉంది కార్తీక్ దానికి పేరు నువ్వు దేవుడని పెడతావు లేదా నాకు తెలియదు కానీ మొండిగా ముందుకు తీసుకెళ్లి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవద్దు ఇప్పటిక ప్రాణం పోగొట్టుకున్నావు మనం ఇక్కడి నుంచి అలాగే వెళ్ళిపోతాం కార్తీక్ ఇంకా ఇంటర్ ఆలోచిస్తున్నావు కార్తీక్ ప్రీ కోసం అరే నా కోసం ప్రియ ప్రియ కోసం వాళ్ళ నాన్న చివరికి ఆయన వెళ్ళిపోయారని ఊర్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఊరు ఖాళీ అయిపోతుంది మనుషులతో పాటు మేఘ్నా చావు వెనకాలన్న రహస్యం ఊరు దాటిపోతుంది అది మనకి ఎప్పటికీ దొరకదు మేఘ్నా కోసం ఈ ఊర్లో చనిపోయిన పదిహేను మంది కోసం నేనుంటాను వీటి వెనక దేవుడున్నా సరే నా కళ్ళతో చూసే వరకు నా చేతులతో పట్టుకునే వరకు ఈ ఊరు వదిలే ప్రసక్తే లేదు సరేరా టిక్కెట్లు వద్దు వద్దురా రే బావా మేము కూడా ఎక్కడే ఉండిపోతారా కార్తీక్ని కోసం అంతేరా వద్దు ఈ ఇంట్లోనే మనకిదంతా జరిగిందంటే ప్రమాదం మన పక్కనే ఉంది మీరు ఉండటం ఇక్కడ సేఫ్ కాదు మిమ్మల్ని కూడా నేను దూరం చేసుకోలేను మీరు వెళ్ళడమే కరెక్ట్ పదండి